చూశాడు. అయోధ్యకు వెళ్ళగానే దుఃఖం కలిగింది భరతునికి. రాముడు లేని అయోధ్య ఎలా ఉన్నది? రాముణ్ణి తీసుకొస్తారని ఆశతో అలంకరింపబడిన అయోధ్య ఆశ నిరాశ కాగానే మళ్ళీ నీరు గారిపోయింది మొత్తం. ఒక బాధాకరమైన వాతావరణం చూసి రాముడు లేని అయోధ్యలో నేను ఉండను అని నిర్ణయించుకున్నాడు భరతుడు. వెంటనే అయోధ్యకు కొంత దూరంలో నందిగ్రామం అనేటువంటి ప్రాంతానికి చేరి అక్కడ వెంటనే చక్కని నిర్మాణములు చేసి అత్యద్భుతమైన సింహాసనంపై రామ పాదుకలికి పట్టాభిషేకం చేశాడు. శ్రీ రామ పాదుకా పట్టాభిషేక ఘట్టం మనం ఇక్కడ ప్రస్తావన చేసుకుంటున్నాం. రామాయణంలో ఇది చాలా కీలకమైనది. ముందుగా పాదుకల పట్టాభిషేకం చేసినప్పుడు వాటిని పట్టాభిషేకం తీసుకువెళ్ళేటప్పుడు మళ్ళీ నెత్తి మీద పెట్టుకున్నాడు. రామ పాదుకలు తల మీద రాగానే ఒళ్ళంతా పులకించిపోయింది భరతునికి. ఇక్కడ వెంటనే ఆనంద పరవశుడై పక్క వాళ్ళని చూస్తూ శత్రుఘ్నాల చూస్తూ నిలబడ్డావే, పాదుకలకి గొడుగు పట్టు, వింజామరలు వీచండి, మా రామస్వామి పాదుకలు, పరమపూజ్యుడైన రామచంద్రమూర్తి యొక్క దివ్య పాదుకలివి, ఇవే రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలిస్తాయి, గొడుగు పట్టండి. మా అన్న నా మీద ప్రేమతో తన గుర్తుగా నాకు దీన్ని అనుగ్రహించాడు, ఇవి ఇప్పుడు పాలన చేస్తున్నాయి. ఈ పాదుకలను పెట్టి రాముడి కోసం ఎదురు చూస్తుంటా. ఈ పాదుకలను చూస్తున్నంతసేపు మళ్ళీ రాముడు ఎప్పుడు వచ్చి తన పాదాలు దీనిలో పెట్టి అయోధ్యలోకి వస్తాడా అని ఎదురు చూస్తుంటాను నేను ఇక్కడ. తొందరగా రాముడు రావాలి అని చెప్పి తాను ఎలా ఉన్నాడు అంటే రామునికి లేని భోగం నాకు వద్దు అనుకున్నాడు. ఎందుకంటే తన నియమం రాజ్యపాలన, అన్న నియమం వనవాసం. రాజ్య పాలన చేస్తానే తప్ప రాజ్య భోగం స్వీకరించను. అందుకే తాను కూడా నారచీరలు ధరించి జటలు కట్టించుకుని కేవలం అడవి పదార్థములు మాత్రమే భుజిస్తూ, గ్రామాల్లో నగరాల్లో ఉండే పదార్థములు భుజించకుండా కేవల రామపాదుకులపై భక్తితో రాజ్యపాలన చేశాడు. అంటే అలాగూ రోజు పాదుకా పట్టాభిషేకం చేసిన చోట రామ భజన పెట్టడం, రామకీర్తనలు చేయడం ఇది కాదండి. రామభక్తి అంటే భజనలు చేయడం, కీర్తనలు చేయడం కాదు, ధర్మంగా బ్రతకడం. తెలుసుకోండి, ఇక్కడ ధర్మంగా బ్రతకడమే రామభక్తి, తన ధర్మాన్ని పాటించడమే రామభక్తి. ఇప్పుడు ఈయన రాజ్యపాలన ఎంత అద్భుతంగా చేస్తున్నాడో చూడాలి. భరతుడు రాజ్యపాలన చేస్తున్నాడు పద్నాలుగేళ్ళు. ఎలా చేస్తున్నాడో చూడండి. ఇది రహస్యం. ఇప్పుడు చెప్పుకుంటున్న ఈ ఘట్టం చాలా ప్రధానమైనది. ఆయన పాదుకలు పెట్టి వాటికి అభిషేకం చేసి వాటికి ఒక ఛత్రం పెట్టి తాను శత్రుఘ్నుడు కలిపి చామరములు వీచి పువ్వులతో పూజించి రామా నమస్కారం చేస్తూ రోజు ప్రార్థించుకుంటున్నారు. ఆ పాదుకల్ని ప్రార్థిస్తూ ఆ రోజు చెయ్యబోయే రాజకార్యములు ఏవి తాము నిర్ణయం చేసుకున్నారో మంత్రులతో సామంతులతో కలిసి ఆ నిర్ణయములన్నీ రామ పాదుకలకు వినిపిస్తున్నారు. ఈ రోజు మేము చెయ్యబోయే పని ఇది. మళ్ళీ సాయంత్రం వేళ మళ్ళీ పాదుకల వద్దకు వెళ్ళి మేము నిర్ణయించుకున్న పనుల్లో ఇప్పటి వరకు చేసినది ఇది, రాజ్యానికి వచ్చిన ఆదాయం ఇది, వ్యయం ఇది అంటూ మొత్తం రిపోర్ట్ మొత్తం నివేదిక మొత్తము ఆ పాదుకల దగ్గర పెట్టి సమర్పణ చేస్తున్నాడు. ఇది అంటే రాముడికి చెప్పి పాలన చేస్తున్నాడు, చేసింది రాముడికి అర్పిస్తున్నాడు. పైగా ఇదంతా రామపాదుకులు అనగా రాముడు చేస్తున్నాడని చేస్తున్నాడు. చూడండి ఎంత చక్కగా ఇటు రాముడు చెప్పిన మాట పాటించాడు, తాను అనుకున్న ధర్మము. మొట్టమొదట ఇక్కడ గ్రహించవలసింది భగవద్గీత ఏ యోగాన్ని మనకు బోధిస్తుందో ఆ యోగానికి ఒక ప్రత్యక్షమైన నిలువెత్తు ఉదాహరణ భరతుడు. తెలుసుకోండి ఇక్కడ. అందుకే భరతుడిని ఒక్కడిని అర్థం చేసుకుంటే భగవద్గీత అర్థమవుతుంది, భారతీయ ఆధ్యాత్మికత అర్థమవుతుంది. ఇది మీరు భక్తి యోగం, జ్ఞానయోగం, కర్మయోగం అంటారు, భరతయోగం అనండి సరిపోతుంది. ఇక్కడ భరతయోగం ఎలా ఉందో పరిశీలిద్దాం. ఇది మనకు భరతుడు ఆదర్శం. మీరు భక్తులా భరతుల్లా ఉండండి, మీరు జ్ఞానులా భరతుల్లా ఉండండి, మీరు కర్మయోగులా భరతుల్లా ఉండండి. తాను చేస్తున్నానన్న అహంకారం లేదు, అంతా రాముడే చేయిస్తున్నాడు అనే భావం ఉన్నది. చేసిన పనంతా మళ్ళీ రామార్పణం చేస్తున్నాడు. ఇది చూడండి ఇక్కడ, దీనిని కర్మయోగము అంటారు, దీన్ని భక్తి యోగం అని కూడా అంటారు. ఇది తెలుసుకోవాలి. కర్మ వేరు, కర్మయోగం వేరు. శాస్త్రం చెప్పిన ధర్మాన్ని పాటిస్తే కర్మ, అది మాత్రమే కర్మయోగం కాదండి. చెప్ తెలుసుకోండి. శాస్త్రం చెప్పిన మంచి పని మీరు పాటిస్తూ చెడు చెయ్యకుండా ఉంటే దాన్ని కర్మ అంటారు. కర్మయోగము అంటే ఆ చేస్తున్న పని నేను చేస్తున్నానని అహంకారం లేకుండా చేయాలి, దాని ఫలితాన్ని ఆశించకుండా చేయాలి. అయితే ఎలాగో ఫలితాన్ని ఆశించట్లేదు కానీ పిచ్చి పిచ్చిగా చేయకూడదు పని, జాగ్రత్తగా పని చేయాలి. కానీ నేను చేస్తున్న అహంకారం ఉండకూడదు, ఫలితం ఆశించకూడదు. ఇది ఇది చేయడం కష్టం కదా, అందుకే దాన్ని కర్మయోగం అన్నారు. మహా కష్టం అది. సత్కర్మను ఆచరించడమే కష్టం, కర్మయోగం మరీ కష్టం. అహంకారం లేకుండా ఉంటే కానీ సాధ్యం కాదు. అలాంటిది కర్మయోగం. అంతేగాని భగవద్గీత చెప్పిన సంపూర్ణ యోగము భరతుల్లో కనబడుతున్నది. అటువంటి ఆ భరతుడు ఆ పాదుకులకి నమస్కారం చేస్తున్నాడు. మనం కూడా పాదుకులను ఒక్కసారి ధ్యానం చేద్దాం. ఆ పాదుకులు ఎంత దివ్యమైనవో హృదయంలో నిలిచిపోవాలి మనకి. పాదుకులను తలంచుకోగానే ఎవడు గుర్తొస్తాడు? పాదం గుర్తొస్తుంది. పాదం ఎవరిదో గుర్తొస్తుంది. అంతే. ఆ పాదం సామాన్యమా అండి ఇక్కడ? వైకుంఠవాసి అయిన రామచంద్రమూర్తి యొక్క దివ్య పాదుకులు నా మనస్సులో ఉన్న దరిద్రాన్ని పోగొట్టుగాక, నా మనస్సులో ఉన్న అశాంతిని పోగొట్టుగాక, నాకు శాంతిని కలిగించుగాక, దేశానికి శాంతిని కలిగించుగాక, ధర్మాన్ని రక్షించుగాక, అందరికీ క్షేమాన్ని కలిగించుగాక అని ఆ రామపాదులకు నమస్కరిస్తూ, పట్టాభిషేకం చేసుకున్న రామపాదులకు నమస్కరిస్తూ స్వస్తి.